Hi hello welcome to my channel anchor Rachana. Indian Premier League రెండు వేల ఇరవై నాలుగులో సోమవారం చిన్నస్వామి స్టేడియంలో జరిగిన Royal Challengers Bengaluru Sunrisers Hyderabad జట్ల మధ్య మ్యాచ్లో పరుగుల వరద పారింది. మొత్తంగా ఐదు వందల నలభై తొమ్మిది రన్స్ నమోదైన ఈ మ్యాచ్లో పలు రికార్డులు బద్దలయ్యాయి. ఐపీఎల్లో అత్యధిక స్కోర్, ఓ మ్యాచ్లో అత్యధిక సిక్సర్లు, టీ ట్వంటీలో అత్యధిక పరుగులు వంటివి ఈ జాబితాలో ఉన్నాయి. ఇప్పుడు రికార్డు స్కోర్లు చూసుకున్నట్లయితే IPL చరిత్రలో అత్యధిక స్కోర్ ఈ మ్యాచ్లోనే నమోదైంది. ఈ మ్యాచ్లో హైదరాబాద్ రెండు వందల ఎనభై ఏడు బై మూడు పరుగులు చేసింది. తన రికార్డును రెండు వందల డెబ్బై ఏడు బై మూడును తానే బద్దలు కొట్టింది. IPL ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు ఇప్పుడు తెలుసుకున్నట్టయితే ఆర్సీబీతో మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై రెండు సిక్సర్లు కొట్టింది. దీంతో ఐపీఎల్లో ఓ ఇన్నింగ్స్తో అత్యధిక సిక్స్లు కొట్టిన టీంగా నిలిచింది. ఆ తర్వాత స్థానంలో ఆర్సీబీ ఉంది. రెండు వేల పదమూడులో పూణే వారియర్స్ ఇండియన్పై ఆ జట్టు ఇరవై ఒకటి సిక్సర్లు కొట్టింది. ఇప్పుడు ఆ రికార్డును సన్ రైజర్స్ అయితే ఇప్పుడు బ్రేక్ చేసింది. ఇక IPL మ్యాచ్లో అత్యధిక సిక్సర్లు గురించి చూసుకున్నట్లయితే ఓ IPL మ్యాచ్లో అత్యధిక సిక్సర్లు ఈ మ్యాచ్లోనే నమోదయ్యాయి. హైదరాబాద్ నుంచి బెంగళూరు జట్లు కలిసి మొత్తంగా ముప్పై ఎనిమిది సిక్సర్లు కొట్టాయి. దీంతో సంయుక్తంగా ప్రథమ స్థానంలో నిలిచాయి. ఈ సీజన్లోనే ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లోనూ ముప్పై ఎనిమిది సిక్సర్లు నమోదయ్యాయి. టీ ట్వంటీ మ్యాచ్లో అత్యధిక పరుగులు సోమవారం నాటి మ్యాచ్లో మొత్తంగా ఐదు వందల నలభై తొమ్మిది పరుగులు నమోదయ్యాయి. ఎక్కడైనా ఓ టీ ట్వంటీ మ్యాచ్లో ఇదే అత్యధిక స్కోర్. ఆ తర్వాత స్థానంలో సన్ రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఉంది. ఇందులో ఐదు వందల ఇరవై మూడు రన్స్ రికార్డయ్యాయి. ఇక అత్యధిక ఫోర్లు చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్లో అత్యధిక ఫోర్లు నమోదైన మ్యాచ్ గాను సోమవారం రికార్డు క్రియేట్ అయింది. ఈ మ్యాచ్లో మొత్తంగా రెండు జట్లు కలిసి నలభై మూడు ఫోర్లు, ముప్పై ఎనిమిది సిక్సర్లు కొట్టాయి. దీంతో మొత్తంగా ఎనభై ఒకటి బౌండరీలు నమోదయ్యాయి. వెస్టిండీస్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య రెండు వేల ఇరవై మూడులో జరిగిన మ్యాచ్లోనూ ఎనభై ఒకటి బౌండరీలు నమోదయ్యాయి. రెండో ఇన్నింగ్స్లో అత్యధిక స్కోర్ చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ ద్వారా టీ ట్వంటీలో అత్యధిక రెండో ఇన్నింగ్స్ స్కోర్ నమోదైంది. రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ ఈ మ్యాచ్లో రెండు వందల అరవై రెండు బై ఏడు పరుగులు చేసింది. ఇక రెండో స్థానంలో దక్షిణాఫ్రికా నిలిచింది. వెస్టిండీస్తో మ్యాచ్లో రెండు వందల యాభై తొమ్మిది బై నాలుగు పరుగులు చేసింది. మొత్తానికి హైదరాబాద్ బెంగళూరు మ్యాచ్లో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. క్రికెట్ ఫ్యాన్స్ కూడా ఈ మ్యాచ్ను బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.